హలో అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరు కూడా అందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా దుర్గమ్మ తల్లిని అయితే కోరుకుంటున్నాను. దుర్గమ్మ అని చెప్పి ఇక్కడ మాకైతే తెలంగాణలో దుర్గమ్మ తల్లిని పెద్దేవుడు అని చెప్పి ఈ బలిదేవతలని అయితే ఇలా కొలుస్తారనమాట. సో ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగా ఉంటాయి కదా ఆచారాలు. మాకైతే అమ్మవారికి బలి ఇవ్వడం అన్నమాట. పెద్దేవుడు అంటారు, దుర్గమ్మ తల్లి అని కూడా అంటారు. ఈరోజు దుర్గమ్మకి చేస్తున్నాం, పెద్దేవునికి చేస్తున్నాం అని చెప్పి అంటూ ఉంటారు. సో గ్రామ దేవతలకు బలి ఇచ్చేటప్పుడు మాత్రం ఇలాంటివన్నీ చేసి పెట్టి ఏ దేవతలకైనా నైవేద్యం చేసి పెట్టడం ముఖ్యం కదా. సో పసుపు వేసిన అన్నం వండి ఇలా 5 కుప్పలైతే పోస్తారండి. ఫస్ట్ అరిటాకు తీసుకోవాలి ఒకటి. అరిటాకు తీసుకొని అరిటాకు మీద అన్నం, పసుపు, కొన్ని పప్పు వక్కలు వేసి నైవేద్యం లాగా అనమాట. అదే నైవేద్యం అమ్మవారికి. ఆ నైవేద్యం వండి ఇలా 5 చోట్ల కుప్పలుగా పోసి ఆ అన్నం కుప్పల మించి దీపాలు పెట్టాలి. పిండి దీపాలు అన్నమాట ఇవి. బియ్యం పిండితో చేస్తారు దీపాలు. బియ్యం పిండితో దీపాలు చేసి వెలిగించాలి ఆ అన్నం మీద పెట్టి. ఆ తర్వాత గారెలు, 5 గారెలు మనం పండక్కి చేసుకునే గారెల్లాగానే చేయాలి. అవి ఒక 5. ఆ తర్వాత చప్పటి రొట్టెలు అన్నమాట. బియ్యపిండిలో ఉప్పు వేయకుండా చప్పటి రొట్టెలు, ఈ పైన కనపడే వైట్ కలర్వి అవే చప్పటి రొట్టెలు చేసి పెట్టాలి. ఆ తర్వాత తోటకూర, అమ్మవారికి పచ్చకూర అంటే చాలా ఇష్టం అన్నమాట ఈ దుర్గమ్మ తల్లికి. సో మొత్తానికైతే ఇలా అన్నీ చేసి ఇంకా ఏ దేవతకైనా, గ్రామ దేవతలైనా ఏ దేవతలకైనా బ్లౌజ్ పీసులు సమర్పించడం ఆనవాయితీ కదా. జాకెట్ ముక్క, దాని మీద కుడకలు వక్కలు అవన్నీ పెట్టేసి కింద ముగ్గు వేసి అలా వేసి పెట్టేస్తారు. ఈ కుండల్లో అయితే ఒక దాంట్లో బెల్లం నీళ్ళు, ఇంకొక దాంట్లో కళ్ళు పోస్తారండి. కళ్ళు అంటే తెలుసు కదా మీకు, ఆడ కనిపిస్తుంది బాటిల్లో తెల్లగళ్ళు అంటారు. అంటే చెట్ల నుంచి వచ్చింది, న్యాచురల్గా చెట్ల నుంచి వచ్చిన దాన్ని అమ్మవారికి బలి ఇచ్చేటప్పుడు మొక్కుతారన్నమాట. ఆ కళ్ళు పోసి ఆ తోటకూర, బియ్యపు రొట్టెలు, గారెలు, పసుపన్నం, పిండి దీపాలు ఇలా అన్నీ అక్కడ పెట్టి మొక్కేసిన తర్వాత గొర్రె పిల్లనైతే జిడత పడతారనమాట. ఇంకా మేమైతే అక్కడ పెట్టి పెట్టకముందే, మొక్కడం పూర్తి కాకముందుకే ఆ లోపలికి రాగానే ఇలా మొత్తం బాడీ అంతా ఊపేసిందనమాట గొర్రెపిల్ల అయితే. సో చాలా సంతోషంగా అనిపించింది. అంటే కొంతమందికి ఎంత బాగా చేసినా కూడా అస్సలు ఎంతసేపు నిలబెట్టినా ఎన్ని వాటర్ పోసినా కూడా అసలు ఇసరదండి, ఇట్లా జడితి ఇవ్వదు అన్నమాట. కానీ వాటర్ కనీసం వాటర్తో తడపక ముందుకే వచ్చి రాగానే లోపలికి అడుగు పెట్టడంతోనే గొర్రెపిల్ల అయితే టక్మని జడితిచ్చేసింది అనమాట. సో ఎప్పుడైనా కూడా మాకు ఏ దేవునికి చేసినా కూడా అలాగే ఇస్తూ ఉంటుంది. ఆ అమ్మవారి దయ అలా ఉందన్నమాట. ఇంకా తర్వాత అయితే జడితిచ్చిన తర్వాత దాన్ని కట్టింగ్కి పంపించేసేసి ఇంకా రైస్ అయితే బగారేస్తున్నాను. ఫస్ట్ బగారేసి ఆ తర్వాత కర్రీ వేరే అన్నయ్య వాళ్ళు వచ్చి వండారు. వండిన తర్వాత అందరము తినేసామన్నమాట. సో ఇదండి వీడియో. మాకైతే తెలంగాణలో ఇలా పెద్దేవరకు అని చెప్పి చేస్తూ ఉంటారు. ఆషాఢ మాసంలో చేస్తారు. అంటే ఆషాఢ మాసంలో అంటే ఫస్ట్ పొలాలు వేయడానికి ముందన్నమాట. ఇంకా మొక్కుకున్న దాన్ని బట్టి లేడీస్కి ఏమన్నా ప్రాబ్లం ఉంటే కూడా పెద్దేవుడు అని చెప్పి చేస్తూ ఉంటారు. పీరియడ్స్ టైంలో ఏదైనా ప్రాబ్లం ఉంటే కూడా ఒక్కొక్కసారి అమ్మవారు అలా చేస్తుంది అని చెప్పి ఒక నమ్మకం అయితే ఉంటుంది మాకు. సో అలా అయితే అమ్మవారికి అయితే చేసుకున్నాము. ఓ మూగజీవిని అయితే బలిచ్చేసాము అమ్మవారికి. ఇది ఆచారమో అనాచారమో నాకు ఎప్పటికీ అర్థం కాదు. సో ఇదండి వాళ్ళ వీడియో. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. Thanks for watching.